కొంచెం సైడ్ ఉంటే పూలు ఆడున్నది. ప్రకాష్ ఇట్లా పవర్ఫుల్ కొడతారా? బాలాజన బుజ్జి నువ్వు కొట్టరా. మా నువ్వు కిందికి దిగపోయినా కొట్టుపో. కొబ్బరికాయ కొట్టినాక పైకి వద్దు.
శివుడు అమర్ రహే కొనపూరి సాంబశివుడు. జోహార్లు సాంబశివుడికి, జోహార్లు సాంబశివుడికి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి. సాధిద్దాం సాంబశివుడు ఆశయాలను, సాధిద్దాం సాంబశివుడు ఆశయాలను.
కోనపూరి సాం సాంబశివుడి వర్ధంతికి కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి భువనగిరి కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన కోనపూరి అభిమానులందరూ కూడా అందరూ చాలా బాధతో వచ్చారు. ఈరోజు జరగడం జరిగింది ఆ రోజులలో. దానికి అందరూ ఇంకా కూడా వాళ్ళ అభిమానులు చాలామంది రావడం, అందులో నక్సలిజం ఉండి తర్వాత ప్రజల కోసం మళ్ళా తెలంగాణ సాధన కోసం బీఆర్ టీఆర్ఎస్ పార్టీలో చేరి అప్పటికే పోలీసు బ్రహ్మ ఇమ్మీడియట్లీ కేసీఆర్ ఇవ్వడం, అదంతా కూడా ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో రేపు పొద్దున్న తెలంగాణ వచ్చినా కానీ అతనికి ఏమైనా అయిద్దామని చెప్పి ఉద్దేశంతో మరీ నరికి చంపడం అనేది బాధ. ఫ్యామిలీ ఇద్దరు ఫ్యామిలీ కోల్పోయారు ఇద్దరిని. ఆ ఫ్యామిలీలో అందరూ కూడా ఎంతో బాధతో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ రోజే వాళ్ళు ఎప్పుడైనా అందరూ కలుసుకుంటారు, అభిమానులంతా కలుసుకుంటారు, వాళ్ళతో మాట్లాడే అవకాశం ఈ రోజే ఉంటుంది కాబట్టి కంపల్సరీ రోజు వస్తున్నాం. ఇలా అందరూ కూడా ఆ రోజు వాళ్ళు చేసిన త్యాగాలని మర్చిపోద్దని కోరుకుంటున్నాం.